ప్రజలను భయభ్రాంతులకు గురి చేసేలా వ్యవహరిస్తున్న హైడ్రాను నిషేధించాలని విద్యాసంస్థల అధినేత నల్ల మల్లారెడ్డి ప్రభుత్వాన్ని కోరారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో దివ్యానగర్ ప్లాట్ ఓనర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు సంపత్ రెడ్డితో కలిసి ఆయన మాట్లాడారు. హైడ్రా వ్యవహరిస్తున్న తీరుతో తాము భారతదేశంలో ఉన్నామా లేక ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ లాంటి దేశాల్లో ఉన్నామా అని ప్రజలు వణికిపోతున్నారని అన్నారు. చట్టపరంగా స్థలాలు కొనుగోలు చేసి నిబంధనలకు అనుగుణంగా రిజిస్ట్రేషన్ పూర్తి చేసుకుని వివిధ శాఖల నుంచి అనుమతులు తీసుకొని నిర్మించుకున్న నిర్మాణాలను అకారణంగా నేలమట్టం చేయడం ఏమిటని ప్రశ్నించారు. ఉద్దేశపూర్వకంగా ఇచ్చిన ఫిర్యాదుల ఆధారంగా ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తుల వివరణ కూడా తీసుకోకుండా ముసుగు దొంగల్లా వచ్చి భారీ నిర్మాణాలను కూల్చివేయడాన్ని ఖండిస్తున్నామని చెప్పారు. చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడుతున్న రంగనాథ్ చట్ట ప్రకారం తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని హెచ్చరించారు. ప్రభుత్వం తక్షణమే హైడ్రాను నిషేధించి హైడ్రా భయాల నుంచి ప్రజలను విముక్తి చేయాలని, లేని పక్షంలో ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని తెలిపారు. హైడ్రాపై త్వరలోనే పరువు నష్టం దావా కూడా వేయనున్నట్లు పేర్కొన్నారు.
రావట్లేదు, చదువు ఎక్కడ పోయింది? దానికోసం నేను వర్క్ చేస్తున్నా, దానికోసం కోట్లాది రూపాయలు ఖర్చు పెడుతున్నా. నాలాంటి వాడి దగ్గరకు వచ్చి నా ఇంటి ముందు గోడ కూలగొట్టి విషయం తెలుసుకోకుండా నేను ఇచ్చిన కాగితాలు కూడా ఆ హైడ్రా కమిషనర్ రంగనాథ్ అంత పెద్ద మనిషి అక్కడికి వచ్చినప్పుడు నేను ఒకటే చెప్పాను, సార్ మీకు నెల రోజుల కింద నేను అన్ని డాక్యుమెంట్ ఎవిడెన్స్ ఇచ్చిన, ఇచ్చిన తర్వాత మీకు అంటే నేను చూడలేదు అంటాడు. ఆఫ్టర్ వన్ మంత్ మీ వీడియోలలో ఉంటుంది, ప్లీజ్ చెక్ it up. నేను చూడలేదు అంటాడు. అంటే చూ చూడలేదని ఆఫీసర్ చెప్తున్నాడు, ఈ పుట్ అప్ that letter అంటాడు. అంటే ఏంటి, నువ్వు నా దగ్గరికి వందల మందిని పట్టుకొని వచ్చి ఇవన్నీ ఈ కథలను చేసి లాస్ట్కి ఏమైంది, డౌట్ వచ్చి నేను హైకోర్టులో రిట్ వేసిన. ఆ రిట్ ఏంది, అది దాన్ని మొదలిచ్చిన నోటీసును సెట్ అసైడ్ చేసి జస్టిస్ లక్ష్మణ్ కోర్టులో ఫ్రెష్గా you enquire అది కూడా అంటే దానికి ఏం చేసింది, నాకు ఇరవై మూడో తారీఖు నాడు నోటీస్, ఇరవై మూడో తారీఖు నాడు హియరింగ్ పెట్టిండు, ట్వంటీ ఎయిత్ నాడు నోటీస్ ఇచ్చిండు, టూ ఓ క్లాక్ అని పెట్టిండు, నాలుగు గంటలకు మొదలైంది. నాలుగు గంటలకు ఏంటంటే నేను అన్ని ఈ కట్టంతా తీసుకుపోయినా, నేను ఒక లెటర్ తీసుకుపోయినా. ఈ లెటర్ అక్నాలజ్మెంట్ ఉన్నది, రెండు వందల పేజీ లెటర్. ఇది ఏది చూడలేదు. The other side నుంచి నాకు వ్యతిరేకంగా ఎవరైతే కాంప్లైంట్ చేసిండ్రో ఒక నాలుగు గ్రూపులు ఉన్నాయి అక్కడ. ఈ నాలుగు గ్రూపుల పరిస్థితి ఏంటంటే అక్కడ ఒక బ్రహ్మాండంగా చాలా బాగా డెవలప్ చేసి ఇరవై ఆరేళ్ళ లేఅవుట్ తెచ్చిన దాంట్లో సెక్యూరిటీ వాళ్లకు జీతాలు ఇవ్వడానికి మెయింటెనెన్స్ కట్టని పదకొండు మంది మీద రికవరీ సూట్స్ వేసాను. ఆ తర్వాత ఇల్లీగల్ కడితే చెప్పి చెప్పి అలసిపోయి what we have done was వాళ్ళకి ఏం చేసినాం, లోయర్ కోర్టులో అంటే కలెక్టర్ కంప్లైంట్ చేస్తే అంతా రాజకీయ నాయకులు, అక్కడ ఎమ్మెల్యే వాళ్ళే, జిల్లా పరిషత్ చైర్మన్ వాళ్ళే, ఊరంతా అంటే కింది నుంచి మీద దాకా అదే ఆర్గనైజేషన్. వాళ్ళతో కాకపోతే హైకోర్టు రిటేషను, తర్వాత సివిల్ కోర్టుల కేసులు నడుస్తున్నాయి ఏడుగురి మీద, ఏడు ప్లస్ పదకొండు పద్దెనిమిది మంది. ఇది కాకుండా అక్కడనే హనుమంత్ రెడ్డి అని ఒక ఆసామి ఇరవై ఐదేండ్లు ఆయన సర్పంచ్గా ఉండి ఆయన లేఅవుట్లు ఇచ్చి అన్నీ చేసి ఆయన చేసిన పని ఏంటంటే ఒక నలభై ఫీట్ల రోడ్డును కబ్జా పెట్టిండు, పన్నెండు పన్నెండు ఫీట్లు కబ్జా పెడితే హైకోర్టు రిటేషను, తర్వాత ఐదు ఫీట్లు ఇంకోటి కబ్జా పెడితే అదొక రిటేషన్. మెయిన్ రోడ్ నారపల్లి టు కాచివాసం ఇంత మంచి రోడ్డు ఇస్తే అయినాక దాని మీద కేసులు వేసినాం. అది నేను కాదు, అసోసియేషన్ వేసింది. వీళ్ళు ఇద్దరు ఆ దివ్యాంగ ప్లాట్ వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళు, ఎందుకంటే we are all coordinating. అక్కడ నుండి నేను వాళ్ళు కోఆర్డినేట్ చేసిన, నా ప్లాట్లు కూడా ఉన్నాయి కాబట్టి I was with them. అయినాక హైడ్రా అనే ఒక సంస్థను పెట్టి రాజకీయ నాయకుల ప్రయోజనాల కోసం పనిచేస్తున్నట్టు, వాళ్ళు నిజంగానే న్యాయం చేస్తాం, అక్రమాలకు వ్యతిరేకంగా పనిచేస్తున్నట్టు చెప్తూనే ఒక అక్రమమైన పని మా దగ్గర వచ్చి మా గోడలు కూల్చేసి మా పట్టా భూముల్ని కూడా దాని చుట్టూ నా ఇంటి చుట్టూ నా కాంపౌండ్ కూల్చేసి, వ్యవసాయ భూమి చుట్టూ కూల్చేసి, తర్వాత అక్కడి నుంచి వచ్చి ఈ ప్లాట్ ఓనర్స్ అనేవాళ్ళు వాళ్ళు రక్షణ కోసం గుడిసెలేసి లేఅవుట్ క్యాన్సిల్ చేసిన సందర్భంగా వాళ్ళు కష్టపడి పని కోట్లాది రూపాయలు ఖర్చు పెడితే అవి కూడా కూల్చేసి, లాస్ట్కి నిన్నగాక మొన్న ఇరవై ఆరు సంవత్సరాలు కొట్లాడి నేను as a president of the association, మొదటి విషయం నా ప్రాపర్టీ, నా ఇల్లు గోడలు కూలేసి, నా ఇంటి కాంపౌండ్ వాల్స్ కూల్చేసిండ్రు, నా వ్యవసాయ భూమి గోడలు కూల్చేసిండ్రు. తర్వాత అట్లా రెండు మూడు దిక్కుల అంటే దాదాపు కోట్లాది రూపాయలు నష్టం చేసిండ్రు. చేసి అది కాకుండా ఈ అసోసియేషన్ అనేది వీళ్ళిద్దరూ, ఈ అసోసియేషన్ జనరల్ సెక్రటరీ ఆయన ప్రె ప్రెసిడెంట్గా పనిచేసిన రోజుల్లో వాళ్ళ చుట్టూ లేఅవుట్లన్నీ క్యాన్సిల్ అయిపోయినాయి. ఎప్పుడు నైన్టీన్ నైంటీ సెవెన్ నైంటీ ఎయిట్లోనే గవర్నమెంట్ రెండు వేల ఐదులో ఇవి క్యాన్సిల్ అయిన తర్వాత వీళ్ళు వచ్చి మళ్ళీ పునర్నిర్మాణం చేసుకొని హెచ్ఎండిఏకు ప్లాన్ తయారు చేసుకొని దాన్ని రక్షించుకున్న గోడల్ని కూడా కూలగొట్టిపోయినారు. It is all right. అయితే ఇప్పుడు నేను అంటే మా బాధ ఏంటో చెప్తా. నిజంగానే హైడ్రా అనే దానికి హైదరాబాద్లో ఎఫ్టీఎల్ అయిపోయినాయి, పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్స్ అయినాయి, భూములు కబ్జాలు అయిపోయినాయి, తాలాబులు చెరువులు అయిపోయినాయి, అన్నీ అయిపోయి గ్రామం ఎక్కడ హైదరాబాద్ నుంచి ఎంత దూరంలో ఉన్న గ్రామం హైడ్రాకు అవసరం పడింది అంటే అయినా ఏ హైడ్రా కమిషన్ మా దగ్గరికి వచ్చిండు, వచ్చి నోటీస్ ఇచ్చిండు. మొదలు నోటీస్ ఇస్తే నేను నోటీస్కు డాక్యుమెంటరీ ఎవిడెన్స్ తోటి అన్నీ నా ముందు పెట్టవా ఇవన్నీ.
నా పట్టా సర్టిఫికేటు అన్నీ ఇచ్చిన. నా ఇంటి ముందర నాది ఇరవై ఒక్క గుంట పట్టా ఉండే, నా ఇల్లు కట్టుకున్నా. కట్టుకున్న తర్వాత నాకు ఆఫీస్ బిల్డింగ్ కట్టుకున్నా. అయితే దాని నుంచి ఒక రోడ్డు, ఈ కాచవాని సింగారం నుంచి ఒక కొంత దూరం వచ్చేదాకా మా ఇంటి ముందరి దాకా రోడ్డు ఉంది. ఆ తర్వాత నా పట్టా భూమి ఉంది, అది కొర్రెముల ల్యాండ్. దాంట్లో నేను డాక్యుమెంట్స్ అన్ని ప్రజెంట్ చేస్తే అసలు they did not bother issue. ఆఖరికి ఏం చేసిండు, నేను డౌట్ పడి నా దగ్గరికి వచ్చాను. ఇదే రంగనాథ్తో చెప్పిన, you don't know what is Mallareddy, ఎందుకంటే నేను చాలా ఇంటికి తోటి బతికాను, ఆనెస్ట్ తోటి బతికేవాడిని, ఎవరికి అన్యాయం చేసేవాడిని కాదు. ఆఖరి రోడ్డు లేకపోతే మూడు కిలోమీటర్లు నైన్టీన్ నైన్టీ టూలో నారపల్లి టు కాచవాని రోడ్డు వేయించిన, అక్కడ బాలాజీ నగర్ అని ఒక కిలోమీటర్ రోడ్డు వేయించిన, అటు ఊర్లే సీసీ రోడ్లు, డ్రైన్ లైన్స్, వాటర్ లైన్స్ వేసిన. ఇవాళ ఇది కాకుండానే ఇవాళ చేస్తున్న పని ఎడ్యుకేషన్ సర్వనాశనం అయిపోయిందని నేను అక్షరాభ్యాసం డివైస్ తయారు చేసి చుట్టూ పద్నాలుగు ఊర్లలో సంవత్సరానికి నాలుగు నుంచి ఐదు వందల పిల్లల్ని తెలుగు
మీ పేరు పేరు
నా పేరు సంపత్ రెడ్డి. నేను నా పేరు సంపత్ రెడ్డి.
Little bit louder.
నేను Divyanagar plot owners and house owners association president. మొన్న డిసెంబర్ ఫస్ట్ వీక్లో మాకు ఒక నోటీస్ ఇవ్వడం జరిగింది హైడ్రా నుంచి. దానికి మేము సమాధానం ఇచ్చాం. తర్వాత డిసెంబర్ జనవరి ఎనిమిదో తారీఖు నాడు రంగనాథ్ గారు మా సైట్ విజిట్ చేశారు. విజిట్ చేసిన సందర్భంలో కూడా మేము వారికి మాకు సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని కూడా సబ్మిట్ చేశాం. కానీ ఆయన ఏ డాక్యుమెంట్ను కూడా వెరిఫై చేయకుండా మళ్ళీ జనవరి ఇరవై నాడు మళ్ళీ ఒక నోటీస్ ఇచ్చారు. జనవరి ఇరవై మూడు నాడు వాళ్ళ ఆఫీస్కి వచ్చేసి అటెండ్ కమ్మన్నారు. అటెండ్ అయ్యాము. కానీ అక్కడ అటెండ్ అయిన తర్వాత అక్కడ కేవలం మాకు ఎవరైతే వ్యతిరేకంగా కంప్లైంట్ చేశారో వాళ్ళ వాళ్ళకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి వాళ్ళు చెప్పేది విన్నారు తప్ప మాదంతా అరణ్య రోదన అయిపోయింది. తర్వాత ఆయన వినడం లేదు కాబట్టి కనీసం ఈ డాక్యుమెంట్స్ అన్న చూడండి అని మేము ఈ డాక్యుమెంట్ ఎవిడెన్స్ మొత్తం ఇవ్వడం జరిగింది. తను వెరిఫై చేస్తానన్నాడు. కానీ అతను వెరిఫై చేయకుండా జనవరి ఇరవై జనవరి ఇరవై ఐదు ఉదయం ఐదున్నర ప్రాంతంలో ఒక ముసుగు దొంగల ముఠ అంతా మా మీద పడి మా ఇది మాది, మా సొంతం, మా పట్టా భూములలో కట్టుకున్న, మా ఇంటి చుట్టూ కట్టుకున్న కాంపౌండ్ వాళ్ళు కూడా కూల్చేస్తూ మేము హైకోర్టు నుంచి ఆర్డర్ ఉందని చెప్పినా కూడా ఆర్డర్ను బేఖాతరు చేసేసి ఎంతసేపు కూడా మాకు కోర్టులతో సంబంధం లేదు, గ్రామ పంచాయతీ పర్మిషన్లతో సంబంధం లేదు, కేవలం మాకు కూలగొట్టడమే మాకు తెలుసు, కూల్చడం అనేది మా ప్రధాన వృత్తిలాగా వాళ్ళు మా స్కూల్కి సంబంధించిన కొన్ని ప్రాపర్టీస్ను, తర్వాత మా ఇంటి ముందున్న గోడలను, తర్వాత మా వ్యవసాయ అంటే మా వ్యవసాయ భూముల చుట్టూన్న గోడలను కూలగొడుతూ తర్వాత అసలు ఏమాత్రం సంబంధం లేకుండా డెవలప్ అయినటువంటి హెచ్ఎండిఏ లేఅవుట్, అంటే మా దగ్గర దివ్యానగర్లో ఉన్న లేఅవుట్లో one of the best layouts, అంటే డెవలప్డ్ లేఅవుట్స్, దాని ఇరవై ఆరు సంవత్సరాలు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి స్ట్రగుల్ చేసి జనవరి ఇరవై రెండు వేల ఇరవై నాలుగులో ఆ హెచ్ఎండిఏ లేఅవుట్ తీసుకొచ్చుకొని అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా మంచి రక్షణ కల్పిస్తూ అంటే మూడు వైపుల forest surrounded by Narapally, Medipalli reserve forest ఉంటుంది. అందుకోసమనే అక్కడ జంతువుల నుంచి ప్రాబ్లం ఉంటుంది అని చెప్పేసి కాంపౌండ్ వాళ్ళు కట్టడం జరిగింది. ఆ కాలనీ నుంచి ఇంకొక కాలనీకి ఎక్కడికి అప్రోచ్ లేదు, ఎందుకంటే అది సరౌండెడ్ బై ఫారెస్ట్. ఆ విషయం కూడా ఆ ఇంగిత జ్ఞానం లేకుండా ఆ ఆ కాంపౌండ్ వాల్ గోడలను, తర్వాత గేట్లను, వాటి ముందున్న డివైడర్స్ను కూలగొట్టి ఈరోజు కరెంటు లేకుండా ఎవరు పడితే వాళ్ళు, కరెంటు లేదు కాలనీలో, తర్వాత ఎవరు పడితే వాళ్ళు వచ్చేసి అసాంఘిక శక్తులు అక్కడ తిరుగుతున్నాయి. ఇప్పుడు అక్కడ ఉన్న మూడు వందల కుటుంబాలకు రక్షణ ఎవరిస్తారు? ఈ హైడ్రా వాళ్ళు ఇస్తారా? ఈ ప్రభుత్వం ఇస్తుందా? ప్రభుత్వం ఉద్దేశం ఏంటి? ప్రజలకు రక్షణ కల్పించాలి. కానీ ఇక్కడ ప్రభుత్వం ప్రజలపైన ఉక్కుపాదం, హైడ్రా అనే పేరుతో ఉక్కుపాదం మోపుతుంది. ఇది ఖచ్చితంగా రాబోయే కాలంలో ప్రభుత్వానికి చెడ్డ పేరు తెస్తుంది. ఇకనైనా బుద్ధి తెచ్చుకొని ఈ హైడ్రా లాంటి నిషేధిత, అంటే ఇది ఒక నిషేధిత సంస్థనే, ఎందుకంటే మన భారతదేశంలో ఉన్నామా ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నామా అనేది మాకు అర్థం కావడం లేదు. ఎందుకంటే కనీసం వాళ్ళైనా కూడా నువ్వు ఈ తప్పు చేసినావు అని చెప్పి ఉరిదీస్తారంట ఆ కంట్రీస్లలో, కానీ మనకి ఆ స్వేచ్ఛ కూడా లేకుండా అయిపోయింది. కాబట్టి ప్రభుత్వానికి మా విన్నతి ఏంటంటే ఇలాంటి సంస్థలను నిషేధించి ప్రజలను భయభ్రాంతులకు గురి చేయకుండా నిజంగా ఏదైనా తప్పు జరిగితే దానికి చట్టపరంగా మీరు యాక్షన్ తీసుకోండి, you have every right. But చట్టపరంగా కాకుండా చట్టాన్ని మీ చేతిలోకి తీసుకొని ఇక్కడ కామన్ పబ్లిక్ను మాత్రం ఇబ్బంది పెట్టొద్దని, తర్వాత స్థానిక రాజకీయ రాజకీయ నాయకుల పలుకుబడితోని అక్కడ ఉన్న ప్రజలను ఇబ్బంది పెట్టొద్దని మేము ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం. ఇదే మా విన్నపం.
హైడ్రా హైడ్రా ఎవరో కంప్లైంట్ ఇచ్చిందని మాకు తెలియకుండా మేము ఎంక్వైరీ చేసామని చెప్పి నోటీసు ఇచ్చింది. ఆ నోటీసులో మేము జవాబు రాసినాము. జవాబు ఖాతరు చేయకుండా మా దగ్గరకు వచ్చినప్పుడు కూడా మేము ఆల్రెడీ రాసినాము, విత్ డాక్యుమెంటరీ ఎవిడెన్స్ మీకు ఇచ్చినాము సార్, ఇది మా పట్టా భూమి అని మేము చెప్పినాము. అయినా కూడా ఆ నోటీసులో ఇచ్చింది కూడా వేరే పట్టా భూమి లేదు, ఓన్లీ మా ఇంటి దగ్గర ఒకటి ఉంది, ఎక్కడో చిన్న రోడ్లు ఉన్నాయి అప్పటి వరకే. అయినాక మా దగ్గరికి వచ్చిండు ఒక నెల రోజుల తర్వాత. అప్పుడు నేను చూడలేదంటాడు. ఏది నేను మీరు ఇచ్చింది నేను చూడలేదన్నాడు. చేసి పక్కా ఆఫీసర్ చెప్పిండు, అది నాకు ఇవాళ పుట్టప్ చేయన్నాడు. అంటే నెల రోజుల నుంచి ఆయన చూడకుండా మొత్తం అది వచ్చిండు. వచ్చిన తర్వాత మేము ఎందుకంటే డౌట్ పడి హైకోర్టు పోయినాం. హైకోర్టు పోతే హైకోర్టు ఆర్డర్ ఇచ్చినాక హైకోర్టు ఆర్డర్ను కూడా కేర్ చేయకుండా అది ఏమైందంటే ఫ్రెష్ హియరింగ్ పెట్టమన్నాడు. హియరింగ్లో మా మాట వినలేదు. మేము ఇంత పెద్ద కట్ట డాక్యుమెంట్స్ తీసుకొని పోయినాం. It is not bother, it not allow me, snubbed me. అంటే నన్ను నేను లేచి మాట్లాడుతుంటే కూర్చోబెట్టిండు. అది సీసీ కెమెరా ఇవి ఉంటాయి, వీడియోస్ ఉంటాయి అక్కడ. అయితే తర్వాత మళ్ళా సడన్గా అంటే సాయంత్రం ఇరవై మూడు సాయంత్రం ఆరు గంటల దాకా నడిచింది అది. తర్వాత పొద్దున వచ్చి ఇది తప్పు చేసిన అని ఉత్తరం రాసుకుందాం అని కూర్చుంటే what that fellow done was, ఎంతమంది వందల మంది అంటే ఒక స్పెషల్ పోలీసు, ఇంకో పోలీసు, ఒక పది పదిహేను బుల్డోజర్సు, తర్వాత జేసీబీలు అన్నీ వచ్చి నా ఇంటి జా ఇంటి చుట్టూ కట్టుకున్న కాంపౌండ్ వరకు కూలగొట్టిపోయింది. నా పట్టా ల్యాండ్లో కూలగొట్టిండ్రు. తర్వాత మిగతా ల్యాండ్లో కూడా నోటీస్ ఇవ్వని ప్లేసులలో కూడా కూడా వచ్చిపోయింది. హైకోర్టు ఆర్డర్ను కూడా ఖాతరు చేయలేదు. దీని వెనుక రాజకీయమైన ప్రేరేపణ ఉన్నది అనేది నేను అనుకుంటున్నా. నేను I identified also, I don't like to reveal the name. The same people were trying. ఎందుకంటే ఆ ఊర్లో రెండు ఊర్లు ఉంటాయి. అక్కడ మొదటి ఫస్ట్ విలేజ్కి సంబంధించిన వాళ్ళే ఒకటి చిచ్చా, ఒక ఆయన, ఆయన ఏం కావాలి, కొడుకు కావాలి. ఆ కొడుకు అనేటువంటి చాలా పెద్ద మనిషి. వీళ్ళందరూ కలిసి ఎప్పటి నుంచి ముప్పై ఏళ్ళ నుంచి, ఎందుకంటే వాళ్ళకంటే మేము ఊర్లో చాలా మంచి పేరు వచ్చింది. తర్వాత ఊర్లో అన్నీ చేసి పెట్టినాం. అంటే పిల్లి ఇది కాకికి పిల్లికి బిచ్చమైన వాడు అని ఉంటారు చూసినారు, అట్లాంటి మనస్తత్వం ఉన్న వాళ్ళకు నేను వ్యతిరేకంగా ఉండి అక్కడ ఊరు వాళ్ళందరితో మంచిగా ఉండి వాళ్ళకి అవసరమైన రోడ్డు లేకపోతే పెద్ద రోడ్డు వేసిన, ఇన్ని చేసిన. ఇన్ని చేసిన తర్వాత ఆయన వచ్చి ఏం చేయాలంటే first he should have verified, ఏమైనా నీ డాక్యుమెంట్స్ ఉన్నాయి, నాకు అక్కడ ఆఫీస్ ఉంది, నా ఇల్లు అక్కడనే ఉన్నది, ఎవడు రియల్.
ఫర్దర్ ఏం చే ఏం చేయబోతున్నారు?
ఇప్పుడు ఇప్పుడు మేము చేయబోయే పని ఒకటి ఏంటంటే, already today we filed writ writ వేసినాము. ఇవాళ సాయంత్రం కాంటెంప్ట్ తయారవుతున్నది, రేపు కాంటెంప్ట్ కూడా వేస్తున్నాం. తర్వాత ఇది కాకుండా I'm going to file a damage suit, because నా ఇమేజ్ను టార్నిష్ చేసి దేశవ్యాప్తంగా తప్పులు ప్రచారం. ఏంటి, నాలుగు కిలోమీటర్ రోడ్డు నల్లమల్లారెడ్డి కట్టినాడు. Can he prove it? He cannot, because I have not constructed four kilometres. I have constructed only నా జాగా చుట్టూ నేను కట్టుకున్నా, నా పట్టా భూమి చుట్టూ కట్టుకున్నా, దాన్ని నువ్వు వచ్చి ఎక్కడికి డ్యామేజ్. ఎంతకంటే సుప్రీంకోర్టు ఆర్డర్ ఏంటంటే హాలిడేస్లో Sundays you cannot dis demolish. But మొన్న సండే నాడు మొత్తం నా పొలం చుట్టూ డిమాలిష్ చేసిపోయింది. ఇవన్నీ మీకు ఏది గూగుల్లో కానీ ఎన్ని చోట్ల మ్యాప్లు దొరుకుతాయి. I collected all the papers. మీకు అధికారం ఇచ్చిండని అంటే, అధికారం ఇచ్చిండంటే అధికారం ఇచ్చిన వాడు కూడా ఆ ప్రమేయం ఉండే అవకాశం కూడా ఉంది. నల్లమల్లారెడ్డికి పాఠం చెప్పాలనుకున్నారు, నాకు పాఠం. ఇంకోటి, నాకు ఈ రాజకీయాలు ఏ రాజకీయాలతో సంబంధం లేదు. దయచేసి నా నాకున్నది దేవేందర్, I tell you because నేను.